తెలంగాణలోని ఆర్టీఏ కార్యాలయాల్లో ఏసీబీ టెన్షన్ కనిపిస్తోంది. ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు హడలెత్తిస్తున్నాయి. పన్నెండేళ్ల తర్వాత రాష్ట్రంలోని పన్నెండు రవాణా శాఖ కార్యాలయాల్లో ఏకకాలంలో ఏసీబీ తనిఖీలు చేపట్టడం సంచలనంగా మారింది. ఈ తనిఖీల్లో లెక్కలు చూపని రెండు లక్షల డెబ్బై వేల నగదును అధికారులు సీజ్ చేశారు. అంతేకాకుండా పలు కార్యక్రమాల్లో ఆర్టీఏ అధికారులు సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తున్నట్టుగా గుర్తించారు. కార్యాలయాల్లో ప్రైవేటు సిబ్బందిని ఏర్పాటు చేసుకుని ఆర్టీఏ అధికారులు వసూళ్లకు పాల్పడుతున్నట్టుగా ఏసీబీ అధికారులు తేల్చారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, తెలంగాణలో ఆర్టీఏ కార్యాలయంలో ఏసీబీ టెన్షన్ కనిపిస్తోంది, అప్డేట్స్ ఏంటి?
చోట్ల ఇటు ఆర్టీఏ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఆ పన్నెండు బృందాలుగా ఏర్పడి కూడా ఆకస్మిక తనిఖీలు చేయడం ప్రస్తుతానికైతే ఇటు ఆ శాఖలో కొంత చర్చనీయాంశంగా కలవరపాటుకు గురి చేస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా ఆల్ ఆఫ్ సడన్గా ఇటు ఆ తెలంగాణ వ్యాప్తంగా ప్రాంతీయ రవాణా కార్యాలయ శాఖలతో పాటు ఇటు వివిధ సంబంధించిన వాటితో కూడా ఇటు ఆ తనిఖీలు చేసిన నేపథ్యంలో ప్రస్తుతానికి అయితే సంబంధించి కూడా కొంత చర్చనీయాంశంగా మారినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. నిన్న ఇటు ఏసీబీ అధికారుల ఆకస్మిక తనిఖీలలో కూడా ఆ ఆర్టీఏ సిబ్బందితో పాటు ప్రైవేటు వ్యక్తులు వాళ్ళ కార్యకలాపాలు తలదూర్చి రోజువారీ మామూలుకి వసూలు చేస్తున్నట్టుగా గుర్తించడం జరిగింది. ఇక నిన్న జరిగిన ఎంటైర్ పన్నెండు చోట్ల సంబంధించి ప్రాంతీయ రవాణా కార్యాలయంతో పాటు ఇటు ఆ సరిహద్దు చెక్ పోస్టులకు సంబంధించి ఎక్కడైతే ఉంటాయో అక్కడ సంబంధించి కూడా వీరు ఇటు కొంత లెక్క చూపని రెండు లక్షల డెబ్బై వేల సంబంధించిన నగదును కూడా ఇటు ఏసీబీ అధికారులు సీజ్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక నిన్న సంబంధించి కూడా కేవలం ప్రాంతీయ రవాణా శాఖ కార్యాలయంతో పాటు కూడా ఇటు ఎక్కడైతే సరిహద్దు చెక్ పోస్టులు ఉంటే అక్కడ కూడా వీరు ఉన్నత ఉన్నత అధికారుల ప్రమేయంతో వాటి వారి ఆజ్ఞలతో కూడా ఈ వసూళ్లకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా రవాణా శాఖ కార్యాలయంలో కొన్నేళ్లుగా ఇటు దళారీ వ్యవస్థతో పాటు మధ్యవర్తుల వ్యవస్థను కూడా కొంత లోతుగా పాల్గొంది కాబట్టి దానికి సంబంధించి కూడా కొంత రోజువారీ మామూలు వసూలు చేసినట్టుగా గుర్తించడం జరిగింది. గతంలో పదేళ్ల క్రితం కూడా ఇటు ఏసీబీ అధికారులు అడపాదడపా తనిఖీలు చేయడం పరిపాటిగా మారింది. కానీ ఇటీవల పెద్ద ఎత్తున ఉన్నతాధికారుల దగ్గర నుంచి ఆర్టీఏ అధికారులతో పాటు కింద స్థాయి సిబ్బంది అవినీతి మీద పదే పదే ఆరోపణలు రావడంతో కూడా ఇందుకు సంబంధించి నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొన్ని ఫిర్యాదు లిఖితపూర్వక ఫిర్యాదు రావడంతో కూడా నిన్న ఏసీబీ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ఆలాఫ్ సడన్గా ఇటు పన్నెండు చోట్ల తనిఖీలు చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అందుకు సంబంధించిన ఒక రిపోర్ట్ను కూడా ఏసీబీ సిద్ధం చేసినట్టుగా మనకైతే సమాచారం ఉంది. ముఖ్యంగా వీటికి ప్రైవేట్ సిబ్బందితోటే కూడా వీడు దందాలకి పాల్పడుతున్నట్టుగా ప్రాథమిక గుర్తించడం జరిగింది. నిన్న ఏసీబీ అధికారుల తనిఖీలలో అటు ప్రైవేట్ సిబ్బందికి సంబంధించిన వారి వద్ద నుంచి కూడా పెద్ద మొత్తంలో డబ్బులు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. వీరంతా కూడా ఆ రవాణా శాఖలోని సెక్షన్ అధికారి దగ్గర నుంచి ఆర్టీ అధికారి వరకు కూడా వీరు రోజువారీ మామూలు వివిధ ఫైళ్ళకు సంబంధించి కూడా అందిస్తున్నట్టుగా గుర్తించడం అయితే జరిగింది. ముఖ్యంగా ప్రైవేట్ సమయం సమాంతరంగా ఇటు ఆర్టీఏ కార్యాలయంలో వివిధ సంబంధించిన దశల సంబంధించిన ఉద్యోగులతో పాటు వాళ్ళకి సమానంగా వీరు ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని కూడా రోజువారీ లెర్నింగ్ లైసెన్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే వివిధ రకాల సంబంధించిన పనుల కోసం కూడా ఒక్కొక్క శాఖ ఒక్కొక్క పనికి ఒక్కొక్క రేటు పెట్టుకుంటూ కూడా వసూలు చే పాల్పడుతున్నట్టు తెలిసింది. ఇక నిన్న ఏసీబీ అధికారుల తనిఖీల్లో ముఖ్యంగా హైదరాబాద్తో పాటు ఇటు కరీంనగర్తో పాటు కొన్ని ప్రాంతీయ రవాణా శాఖ కార్యాలయాల్లో కూడా ఫైల్స్ చూస్తున్నప్పుడు కూడా ఫైల్స్ మీద ఒక కోడింగ్ అక్షరాల్లో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఆ మామూలుకు సంబంధించి కావచ్చు, వివిధ పనులకు సంబంధించి ఆ పనికి ఒక్కొక్క రేటు విధించి సాయంత్రం ఆ పని ముగిసిన తర్వాత కూడా వసూలు చేసుకొచ్చి ఆ ఆ సంబంధిత శాఖలకు సంబంధించిన ఆ కార్యాలయ అధికారులకి మామూలు అందజేసినట్టుగా గుర్తించడమే జరిగింది. ఇక నిన్న నిన్న జరిగిన ఇటు ఏసీబీ అధికారుల తనిఖీలతో కొంత ఇటు ఆర్టీఏ శాఖకు సంబంధించి కావచ్చు, ఆర్టీఏలో కూడా కొంత అప్రమత్తమైనట్టుగా తెలుస్తుంది. ఈ రోజు నుంచి కూడా ఇటు దళారులు, ఎందుకంటే గడిచిన కొన్నేళ్లుగా ఇటు రవాణా శాఖలకు సంబంధించి కూడా ఒక లైసెన్స్ పొందిన దగ్గర నుంచి కూడా వివిధ పనులకు సంబంధించి కావచ్చు, నెంబర్ ప్లేట్ సంబంధించి కావచ్చు, ఇక ఇవి చిన్న పర్మిట్ పర్మిట్ సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో కూడా నేరుగా ఒక వినియో కస్టమర్ వెళ్ళి వినియోగ వాహనదారుడు వెళ్ళి చేసుకునే పని ఉండదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఒక దళారిని కానీ బ్రోకర్ని కానీ ఆశ్రయించిన తర్వాత కూడా నేరుగా వారి వద్ద ఫైల్ పెడితే రోజుల్లో కూడా అయిపోయే పరిస్థితి ఉంటుంది. కామన్గా ఒక వ్యక్తి ఎవరైనా ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకొని ఆ లైసెన్స్ కోసం వెళ్తే కూడా ఫెయిల్ అయిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలామంది ఆ మోటివేటెడ్గా ఇప్పటికే రవాణా శాఖలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా అనేక సేవలను ఆన్లైన్ చేయడం జరిగింది. చిన్న చిన్న పనులకి రవాణా ప్రాంతీయ రవాణా శాఖ ఆఫీసులకు వచ్చి ఆ పని చేసుకుని రోజుల తరబడి ఆ గంటల తరబడి వెయిట్ చేయకుండా కూడా ఆన్లైన్లో వాటిని చేసేందుకు కూడా కొంత ప్రాసెస్ని చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ చాలామంది మధ్యవర్తులు అమాయకుల ఆసరాగా చేసుకొని కూడా దందాలకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తుంది. పెద్ద మొత్తంలో రోజువారీ మా వసూలే కాకుండా నెలకు సంబంధించి కూడా కొన్ని లక్షల రూపాయలు వసూలు చేసి ఉన్నత ఉన్నత అధికారులకు ముట్ట చెప్తున్నట్టుగా నిన్న ఏసీబీ అధికారులు కూడా గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఇందులో హైదరాబాద్ కొన్ని ఆర్టీఏ కార్యాలయంలో నేరుగా ఆ కార్యాలయానికి సంబంధించిన ఆర్టీఏ అధికారుల పాత్ర కూడా ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. నిన్న బండ్ల కూడా సంబంధించి ఒక హెడ్ కానిస్టేబుల్ కూడా సాయంత్రం మామూలు వసూలు చేస్తున్న ఒక వీడియో, ఆ దళారుల వద్ద నుంచి కూడా పైసలు కలెక్ట్ చేస్తున్న వీడియో కూడా కొంత సంచలనంగా మారినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. కేవలం నిన్న ఆలాప్సడంగా తెలంగాణ వ్యాప్తంగా పన్నెండు చోట్ల ఇటు ఏసీబీ అధికారులు సోదాలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ కేవలం నిన్న ఒక రోజుతోనే ఇది వ్యవస్థ అంతా తారుమారు అవుతుందా, లేకపోతే రొటీన్గా మళ్ళీ దళారుల వ్యవస్థ ఇటు ఆర్టీఏ కార్యాలయం రాజ్యం వెళ్తుంది కూడా చూడాల్సి ఉంటుంది. నిన్నటి ఆ తనిఖీలతో కొంత అటు ఉన్నత స్థాయి అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. మధ్యవర్తులు కావచ్చు, నేరుగా ఎవరైతే వాహనాలకు సంబంధించిన వ్యక్తులు మాత్రమే కార్యాలయం లోపలికి వచ్చే విధంగా నిబంధనలు కూడా ఇప్పటికే అమలు చేసే విధంగా ఒక ఆదేశాలు, మౌఖిక ఆదేశాలు కూడా కింద స్థాయి సిబ్బందికి అందజేసినట్టుగా తెలుస్తుంది. కేవలం హెడ్ క్వార్టర్స్లో మాత్రం ఇలాంటి వ్యవస్థ ఉంటుంది. ఎందుకంటే నిత్యం కొన్ని వేల వాహనాలు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇటు మన రాష్ట్రానికి వస్తుంటాయి కాబట్టి సరిహద్దు చెక్ పోస్టుల వద్ద ఎలాంటి పరిస్థితి, ఎందుకంటే నిన్న మారువేషంలో వెళ్ళి ఏసీబీ అధికారులు అక్కడ జరుగుతున్న తతంగాన్ని తెలుసుకొని నీట్గా రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. కాబట్టి ఆ చెక్ పోస్ట్లో ఉన్న ఆ పరిస్థితులను మార్చేందుకు ఏం చేయబోతున్నారు, ఏసీబీ రిపోర్ట్లో ఎలాంటి విషయాలను కూడా మనకైతే కొంత తెలియాల్సి ఉంది.
Okay right, thank you Kiran.
Jhansi Rani.